c 네 d e r a c e d e r e d e r a c e r e d e r a e r a c e d e a c పదటరా పద పోరా పోరా చిన్న నన్ను త్వరగా తీసుకెళ్ళట్రాదరా చి చిన్న నాలుగు రోజులు లీవ్ ఇస్తారంట చిన్నాన్న నీ పిల్లలు చూడడానికి వెళ్ళాలి కదా నువ్వే కదా చిన్న డబ్బు ఇవ్వకూడదని చెప్పే డబ్బు ఇప్పుడు మేమే నేను చంపేసో కనిచ్చిందాదా ఒక్కడిని వదలద్దు అందరి కాళ్ళు చేతులు విరగొట్టండి బ్లాక్ స్క్వాడ్ ఇచ్చి ట్రైనింగ్ ఇద్దాం పోలీస్ అంటే వీళ్ళకి ఏంటని తెలియాలి సార్ కుర్రాళ్ళు ఏదో తొందరపడ్డారు వాళ్ళతోనే ఉన్నతను సార్ చనిపోవడం వల్ల రెచ్చిపోయారు నేను మాట్లాడి బయటికి రమ్మంటాను సార్ ఫోర్స్ని ని పంపకండి సార్ మధు సార్ లా క్లాస్ నడపడం మాత్రమే మీ పని దాన్ని సవ్యంగా చేయండి టీఆర్ఎస్ ఎలా నడపాలో డిసిప్లిన్ గా ఎలా ఉండాలో మాకు తెలుసు అందులో మీరు ఇంటర్ఫేర్ అవ్వద్దు అయ్యా మీరు పోర్స్ని తీర్చండి మంది మీరు ఎరుకుంటున్నారు ఈడీలో చనిపోయాడు వీళ్ళందరూ ఆందోళన చేస్తున్నారు పద్దెనిమిది మందికి గాయాలు హాస్పిటల్ లో చేర్పించాం మిగతా వాళ్ళు ఇక్కడే ఈజీ పోలీస్ జాబ్ లో జాయిన్ అయినప్పుడు మీరు చేసిన మొదటి సంతకం ఏంటో తెలుసా మీకు పోలీస్ ట్రైనింగ్ లో నువ్వు సచ్చినా కూడా నీ చావుకి మేము ఎవరు కారణం కాదని నువ్వు చేసిన మొదటి సంతకం అదే నీ ఫిట్నెస్ అదే నీ మొదటి అర్హత ఒక సావు చూసి నువ్వు భయపడ్డా ఏదైనా ఒక సిచ్యువేషన్ నువ్వు ఆవేశపడ్డా యు ఆర్ అన్ఫిట్ ఫర్ దిస్ జాబ్ మీరు ఈ పోలీస్ ఉద్యోగానికి అర్హత లేని వాళ్ళు రంగంలో చావడానికి ఎందుకురా భయం రంగమేరా మనకు అమ్మ నన్ను వదిలేస్తే నేను ఇప్పుడే ఈ గ్రౌండ్ లో చావడానికి రెడీ ఒక్కో పోలీసు వాడి చివరి కోరిక అదే అయి ఉండాలి కానీ మీరేంటంటే ఇక్కడ కలవరం చేస్తున్నారు సార్ శిక్షణ కోసమో చావు కోసమో మేము భయపడట్లేదు ఈ గ్రౌండ్ లో చనిపోయిన వ్యక్తి ఆవేశపడి చనిపోలేదు లంచం ఇవ్వలేనని చెప్పి పరిగెడుతూ నా కళ్ళ ముందే చనిపోయాడు ప్రాణం ఇచ్చి ఈ శిక్షణను పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం లంచం తీసుకోకుండా ఈ పిఆర్ఎస్ ని నడపడానికి మీ కార్యవర్గాన్ని మీరు సిద్ధం చేయండి అయితే ఇన్నాళ్ళు ఇక్కడ ట్రైనింగ్ జరగలేదు డబ్బులు వసూలు చేయడమే జరుగుతుంది కదూ పోయి పోయి ట్రైనింగ్ కురాల దగ్గర డబ్బులు వసూలు చేసేది మరి వాళ్ళు ఎలా మీకు రెస్పెక్ట్ ఇస్తారు ఇవన్నీ ఏంటో మీరు అడగరా చే ఒక మెమో ఇచ్చి రిప్లై తీసుకోండి రిప్లై మాత్రం సరిగ్గా రాలేదో సివియర్ యాక్షన్ అగేన్స్ట్ యు ఇక ఏ స్క్వాడ్లోనూ కలిసి ఉన్నవారు కలిసి ఉండొద్దు అందర్ని చేంజ్ చేసేయండి ఎస్పెషల్లీ ఆ ఏడీస్ ముందు చేంజ్ చేయండి ఎవరెవరు చెప్పిన మాట వినరో వాళ్ళకి సివియర్ పనిష్మెంట్స్ ఇవ్వండి ఎవరైనా ఆఫీసర్స్ ఇకపై డబ్బులు తీసుకున్నారని నాకు తెలిసొచ్చిందో ఎవరిని సస్పెండ్ చేయకుండా వదలను ఇంక్లూడింగ్ యువర్ సెల్ఫ్ అని చేసారా అవునయ్యా లిస్ట్ లో ఉన్న వాళ్ళందరితో ఒక స్క్వాడ్ రెడీ చేయండి దానికి చెలమయ్యను ఏడీగా పెట్టి ఆనందు ఆ ఇద్దరు కుర్రాళ్ళు ఉండేలా చూసుకోవాలి అలాగే చేస్తానయ్యా నా కాకి చొక్క పోయినా సరే వాడు కాకి చొక్కతో ఎలా బయటకెళ్తాడో చూస్తాడు రాయ్ ఇక్కడ నుంచి మీ స్క్వాడ్ లో బార్చేశాం ఎవరెవరు ఏ స్క్వాడ్లో లో ఉన్నారో ఇప్పుడు నేను పేర్లు చదువుతాను పేరు చదివిన వాళ్ళు వెనక్కి వెళ్ళి నిలబడండి ఆనంద్ సన్ ఆఫ్ రాజేంద్ర నువ్వు పదో స్క్వాడ్ ఖాదర్ బాషా సన్ ఆఫ్ సలీం నువ్వు పదో స్క్వాడ్ మురళి సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం నువ్వు పదో స్క్వాడ్ అటెన్షన్ మీ అందరికి స్క్వాడ్ మార్చడమైంది రేపటి నుంచి కొత్త ఏడీఏ వస్తారు జాగ్రత్తగా నడుచుకోండి అవుట్ త్వరలో కాంపిటీషన్ స్టార్ట్ అవుతుంది ఇక్కడ ఫిట్టింగ్ పని చేయడానికి మనుషులెవరూ లేరు నువ్వు ఒక పని చేయి స్క్వాడ్ ని తీసుకువెళ్ళి ఆ పని చేయించు సరేనయ్యా చెత్త ఏరడానికి టాయిలెట్లు క్లీన్ చేయడానికి ఇంకా పిఆర్ఎస్ ని ఓడవడానికి ఈ పనులన్నీ సరేనయ్యా మర్చిపోయాను ఈ కి చెట్లన్నిటికీ సున్నం కొట్టించు ఎందుకంటే వీటికి మీరే కరెక్ట్ మనిద్దరం డిపార్ట్మెంట్ లో ఒకేసారి జాయిన్ అయ్యాం నేను ఇన్స్పెక్టర్ గా నీ కళ్ల ముందున్నాను మరి నువ్వు జింకా హెడ్గా అలాగే ఉన్నావు ఈ సమస్యలకు నువ్వు ఓ కారణం అని నాకు తెలుసు నేను చూసుకుంటాను వెళ్ళు

ఎంతసేపున అలా వేస్తూ ఉంటావురా త్వరగా పూర్తి చేసుకున్నరా చాలా పనులు